కావాల్సిన ఒకటే కామెడీ, కామెడీ, కామెడీ. అసలు సినిమా అంటే కావాల్సిన ఒకటే. ఏంది?
పిల్లలను తీసుకెళ్ళొచ్చా మూవీకి చూడడానికి?
ఎంటర్టైన్మెంట్ అంతే. పోవచ్చు, పిల్లల్ని తీసుకోపోవచ్చు, పెద్దలు తోడుకుపోవచ్చు, అమ్మాయిల్ని అమ్మాయిని తోడుకుపోవచ్చు, ఆంటీని తోడుకుపోవచ్చు, గేలు తోడు.
ఎందుకంటే పిల్లలు భయపడతారు కదా, అందుకు అడుగుతున్నా. ఆంటీలు అమ్మాయిలు కాదు, చిన్న పిల్లల్ని తీసుకెళ్ళేకి వాళ్ళు భయపడేట్టుగా ఉందా, ఫన్నీగా ఉందా అది చెప్పు.
భయపడేట్టుగా అయితే ఏం లేదు, అంత కామెడీగానే ఉంది, ఫన్నీగానే ఉంది, ఫన్నీగా ఉంది.
ఆ,
పని లేని వాళ్ళంతా పోవచ్చు అనమాట దీనికి. సర్లే తీసి పక్కే.
ఓకే, పని లేని వాళ్ళంతా పోవచ్చు.
ఏంటంటే అవునవును, దగ్గర దగ్గర దగ్గర
ఈడ కృష్ణా గాంధీ పార్క్ కాడ ఇంతమంది ఉన్నారు కదా, పని బాట లేకుండా. అశోక్ కుమార్ కాదు, నీ YouTube channel పెంచలే పక్కన పెట్టు.
నా పేరు Penchalaiah, Penchalaiah, Penchalaiah,
నీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు?
Kumar lifestyle YouTube channel.
Kumar life style.
అవును అవును, కుమార్ లైఫ్ స్టైల్ అంతే.
అంటే నీ లైఫ్ అంతా ఉంటది అందులో.
నా లైఫ్ స్టైల్ సంబంధించిన ఛానల్ ఇది. నా లైఫ్ స్టైల్ జరిగి పెట్టే ఛానల్ ఛానల్లో పెట్టే అంత నా లైఫ్లో ఏం జరుగుతుంది అనేది పెట్టా ఈ ఛానల్లో పెట్టా.
ఓకే ఓకే.
ఈ రోజు ఈ కుమార్ లైఫ్ స్టైల్ అనే ఛానల్ అవి నిజమే, అవి కూడా అదే పేరే, అదే పేరే అంత.
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంతే, అన్నిటికీ అదే పేరేనా?
ఒక నిమిషం మచ్చా, నువ్వు కూడా చెప్తూ ఒక నిమిషం కొంచెం మాట్లాడతాను.
ఓకే.
కుమార్ కుమార్ తర్వాత
కాబట్టి మొత్తానికి
ఉమ్.
కుమార్ లైఫ్ స్టైల్ అంతేనా?
బకాసుర ఈ సినిమాలో అందరూ ఉన్నారు. అందరూ నోటి నుంచి ఒకటే మాట, బ్రహ్మానందం, ఆలి, ఈ కమిటీలందరికీ లక్షలు కోట్లు ఇస్తారు, అదేదో వీళ్ళకి ఇవ్వండని ఛాన్స్ వీళ్ళకి ఇవ్వండి.
ఇయ్యరు కదా. మన మన తెలుగు మూవీలలో మన తెలుగు వాళ్ళకు అవకాశాలు ఇవ్వరు.
అదే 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 అదే
చెన్నై నుంచి తమిళనాడు నుంచి తెచ్చుకుంటారు. అన్- అదే కదా మనకు వచ్చిన డైరెక్టర్లతో బాధ.
అదే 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 అందరూ చెప్పింది ఒకటే. ఏమనంటే తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అన్నారు. తెలుగు వాళ్ళకే కాదు, ముందు మన వాళ్ళకి, తక్కువ వాళ్ళకి, కాస్త ఇంచుమించుగా ఫేమస్ అయిన వాళ్ళకి, కొద్దిగా ఫేమస్ అయిన వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి ఏంటంటే బ్రహ్మానందంకి, ఆలీకి, సునీల్కి వీళ్ళందరికీ ఇచ్చే బదులు వీళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వండి అన్నారు అందరూ.
అంతే
అంటే ఈ సినిమా చూసాక
అంటే వాళ్ళకి ఇచ్చేదంటే వాళ్ళ వయసు అయిపోయింది కాబట్టి కొత్త వాళ్ళని ఎంచుకుంటే మంచిది.
అదే అదే జనాల అభిప్రాయం చెప్పారు. ఆడ థియేటర్ కాడ విన్నా నేను బాగా, నేను విన్నాను, నేను విన్నా చెప్తా ఉన్నా, అందరు చెప్తాను.
ఆ,
అదే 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 కాబట్టి చెప్పిన దానిలో ఒకటే ఏమనంటే పెద్ద పెద్ద వాళ్ళకి లక్షలు కొట్టిస్తున్నారే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉప్పల్ బాలు కానీ, వైజాగ్ సత్య, ఆమె కత్తర పాప, ఆ
ఉమ్,
పన్నెండు వందల యాభైకి వచ్చినాడు ఉప్పల్ వాళ్ళు.
బంగారం ఒకటే, వీళ్ళందరికీ నాకు కూడా, నాకు నాకు
ఆ, ఆ. ఫస్ట్ మా వానికి ఇయ్యండి.
ఆ ఫస్ట్ నాకు గతి ఇయ్యాల.
మా వానికి డబ్బులు అవసరం లేదు, చిన్న క్యారెక్టర్ వేస్తే బుల్లితెర మీద కనపడాలని ఒక చిన్న ఆశ అన్నమాట మా కుమార్ గాని.
అవును అవును, అంతే అంతే.
డబ్బులకు పనిచేసేవాడు కాదు, డబ్బులకు అయితే ఆశపడేవాడు కాదు.
చచ్చిపోయేలోగా, చచ్చిపోయేలోగా, సచ్చేలోగా, సచ్చేలోగా, చచ్చిపోయేలోగా, చచ్చిపోయేలోగా, చచ్చిపోయేలోగా మనిషి సచ్చేలోగా చిన్న వేషమన్నా చేసి చచ్చిపోవాలని కోరిక.
ఒక చిన్న క్యారెక్టర్ ఇవ్వాలనేసి వాడు చాలా తపన పడుతుండు,
అది సీరియల్ అన్నా, సినిమా అయినా, వెబ్ సిరీస్ అయినా, షార్ట్ ఫిలిం అయినా, కనీసం చిన్న వీడియో అయినా నన్ను ఎవరు తీరే,
టీవీలో కనపడాలని. అందుకే రా నేను తీస్తున్నా,
అది ఎవరు చూడరే.
అందుకే నేను తీస్తున్నా, ఎవరు చూడరు కాబట్టి నేను తీస్తున్నా.
అదే నాకు కానీ ఎవరు చూడరు కదా. అదే ఇప్పుడు వచ్చిన బాధ అదే. మనెక్కకి ఛానల్ ఉందని, అసలు మనెక్క ఒక మనిషి అని గుర్తించట్లేదు ఎవరు పాపం.
ఎందుకంటే చాలా మంది నా ఛానల్ మీద దిష్టి, నరదిష్టి పడింది.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, అర్థమైంది, అదే అర్థమైంది, అర్థం అదే అదే నేను చెప్పేది అదే. అసలు మనెక్కకి ఒక ఛానల్ ఉందా? అసలు మనెక్క అంటే ఎవరు అంటున్నారు అందరూ. ఎవరో ఆమె అసలు ఎవరు కదా
కడప పోరి మనీ అంటే తెలియదు కడప పోరి.
కడప పోరి అన్నా కూడా ఆ ఛానల్ అయినా నువ్వైనా ఆ ఛానల్ పేరు తెలియదు అసలు ఎవరికి.
అరే పంతొమ్మిది వేల మంది ఫాలోవర్స్ ఉన్నారా నా యూట్యూబ్ ఛానల్ కి.
కానీ జనాలందరికీ తెలిసింది ఎవరు? ఒక్కడే ఒక్కడే ఒక్కడు, నేనే నేనే.
ఎవరు నువ్వా?
అసలు నాకేం తక్కువ? డ్యాన్స్ రాదా, యాక్టింగ్ రాదా, డూప్ లేకుండా ఫైట్ చేయాలి కెపాసిటీ లేదా, రొమాన్స్ చేయలేనా?
అయితే కానీ నీకు అన్నీ వస్తాయి కానీ అందులో అరే ఈరోజు మూ
ఇప్పుడు కత్తెర పాపం దే చేస్తా, స్వాతి నాయుడు చేస్తా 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 పిలిపి చేస్తా, పిలిపి పిలిపి చేస్తా, కత్తెర పాపతో చేస్తా, స్వాతి నాయుడుతో చేస్తా.
కత్తెరపా కత్తెరపాపతో రొమాన్స్ చేస్తావా? పిలిపిస్తా నేను ఇప్పుడు ఈడికే పిలిపిస్తా, ఈడే వేయాలి నువ్వు. సరే సరే.
ఏం ఏం కావాలి నీకు ఇంకా?
అరే సాతినాయుడు అంటే మా అక్క కొడుతుంది, నేను చీపురు కట్ట తీసుకో.
ఏ స్వాతి నాయుడు అభిమానంతో తప్ప, అభిమానం.
అభిమానంతోనా? ఓకే.
అగ్గిపెట్టి మచ్చం వస్తాడు.
ఏ స్వాతి నాయుడు మీద ఆశపడ్డా తప్ప.
అగ్గిపెట్టె మచ్చ డైలాగ్ వస్తుందా నీకు?
అగిపెట్టి మచ్చా వాడు గెస్ట్ కట్టాడా?
అట్లా అనొద్దురా, వాళ్ళందరిలో టాలెంట్ గుర్తించురా.
ఏ సరే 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 సరే, అందరూ గ్రేటే, అందరూ బెస్టే.
సరే గాని ఈ రోజు ఒక మూవీకి పోయినావు కదా, ఆ మూవీలో పోస్టర్ చూసిన అనమాట.
లక్కీ అంటే అవును,
ఒకరు బండితో తీసుకొస్తున్నట్టు, ఒకరు అన్నం బొగోన దించుతున్నట్టు.
అదే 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 ఆ
అది ఏంటి? అది
నిన్న ఈవెంట్లో మొన్న ఈవెంట్
దెయ్యం తిండిపోతు దెయ్యం అది.
తిండిపోతుంది దయ్యం. ఓకే
బకాసురుడు, అదే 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 బకాసురుడు లాగా ఎవడు బకాసురుడు, ఆ బకాసురుడు లాగేది సేమ్. అందుకనే కావాలి బకాసురుని పెట్టాడు అది.
ఓకే
బకాసురుడు తింటాడు అన్నమాట బాగా బాగా తింటాడు అతను.
తిండిపోతు దయ్యం.
అది అందుకనే దీన్ని మార్చారన్నట.
ఓకే, పోస్టర్ అలా డిజైన్ చేశారు.
కాబట్టి అవునవును, కాబట్టి సినిమా మాత్రం అదిరిపోయింది. ఆ బకాసుర సినిమాలో నేను ఎందుకు లేననే బాధపడ్డా చూసినంతసేపు.
నువ్వు లేవా?
లేని దాంట్లో మొఖం ఆడవాడ ఆ బాడుకోగడా ఓడా ఓడి ఏడవసా ఏదో నాకంటే ఫేమస్ ఓడి చెప్పు, నాకంటే ఉందా టాలెంట్?
బెజవాడ కృష్ణ ఉన్నాడా? వాడు లేకపోతే నువ్వు నువ్వు వాడే లేనప్పుడు నువ్వెందుకు లే?
టాలెంట్
ఎందుకు వాడు రోజు ఒక అమ్మాయిని వేసుకొని తిరుగుతూ ఉంటాడు పార్కులలో, అందుకే ఎవరు పట్టించుకోరు.
సరే అక్క, అమ్మాయిలు వేసుకుని తిరిగినంత మాత్రం టాలెంట్
టాలెంట్ లేదు వాని కాడ, నీకున్నంత టాలెంట్ లేదు.
నాలాగా యాక్టింగ్ చేస్తాడా?
చేయడు చేయడు.
నాలాగా డ్యాన్సులు
అరే బీవార్ష యాక్టింగ్ ఎట్టుందా?
యువర్ష యాక్టింగ్ అతను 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 అబ్బా యువర్ష అంట అతను యువర్ష అబ్బా ఏం చేస్తాడు అతను యాక్టింగ్ నిజంగా. అతను అతనే దెయ్యం అయితే అతనే అతనే దెయ్యం దెయ్యం అతనే అతనే దెయ్యంగా అతనే తిండిపోతాడు అతనే తిండిపోతాడు అతనే అతనే తిండిపోతుడు అయితే అతను కొట్టి చంపేస్తే అతనే దెయ్యంగా మారి ఇంకోటి ఒంట్లో దూరతాడు అనమాట.
లైవ్ చూసే వాళ్ళు లైక్ చేయొచ్చుగా, డబల్ ట్యాప్ చేయొచ్చుగా.
బాబా అతను అతను యాక్టింగ్ చింపేశాడు ఆయన. అతను కానీ కృష్ణ భగవాన్ కానీ పెద్దలందరూ ఉండరు, అది చేశారు అందరూ బాగానే చేశారు. కానీ హీరోయిన్తో రొమాంటిక్ సీన్ తగ్గినాయి, అది నాకు చేసిన బాధ. అసలు రొమాన్స్ లేదు, అది నా బాధ నా బాధ అది.
అబ్బా నువ్వు వెళ్ళింటే భలే చేసిండు కదా,
నేను కానీ చేస్తానా మామూలు కంటే చేస్తానా నీ అమ్మ.
ఇరగ తీసేసిండు. ఏ చింటూ
ఓకే రిలాక్స్ రిలాక్స్. కాబట్టి సినిమాలో అవును ఎంకరేజ్ చేస్తాను, చెయ్యని చెప్తాను.
అంటే నువ్వు రొమాన్స్ చేస్తావంటే అవి ఎంకరేజ్ చేస్తున్నాయి చుక్కలు.
ఎందుకంటే మనుషులు ఎవరు నాతో మాట్లాడరు, మనుషులు ఎవరు నన్ను గుర్తించరు, అసలు నాతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయరు.
ఆల్రెడీ చూసినాం కదా రొమాన్స్.
ఎంతసేపు నేనేమన్నా మాట్లాడినా, నేను ఎక్కడికైనా పోయినా రాళ్లతోనూ చెప్పులతోనూ నన్ను జనం కొడతారు నన్ను పదే పదే. ఎందుకు కొడతారు నాకు అది అర్థం కావట్లే.
నేను ఒక చిన్న అవకాశం ఇస్తారా?
కొడతారు నన్ను.
కత్తెర పాపతో నా ఛానల్లో చేసే అవకాశం ఇస్తా, పక్కా పిలుస్తా.
చేస్తా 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 చేస్తానక్క చేస్తానక్క.
టైం ఇవ్వు. ఇప్పుడు ఇప్పుడే అంటే అది చెప్తా కొడుతుంది. ఇప్పటికిప్పుడు పిలిస్తే వద్దు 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 వద్దు.
బ్లెస్సింగ్ తీసుకో, బ్లెస్సింగ్ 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 అక్క. ఓకే. కాబట్టి కత్తెర పాపతో రొమాన్స్ చేయాలన్నా, కత్తెర పాపతో అయినా, స్వాతి నాయుడుతో అయినా, ఇది బంగారంతో అయినా, నీ ఫ్రెండ్ ఎవరు అమ్మాయి ఏం పేరా ప్రశాను ఉషా, ఆ ఉషాతో రొమాన్స్ చేయాలన్నా కూడా నేనే చేయాలి.
ఉషా ఉషా అంటే అంటే నా నా చెల్లికి కూడా లైన్ వేస్తున్నావు నువ్వు?
ఆ ఫ్రెండ్ ఏంది, ఫ్రెండ్ అనుక చెల్లి కదా, ఫ్రెండ్ అనుకో.
ఫ్రెండ్ కాదురా, నా చెల్లి రాది, నీకు కూడా చెల్లి అవుతుందిరా.
ఆ కాదా ఫ్రెండ్ అనుక, ఫ్రెండ్ అనుకో. ఇక నుంచి మార్చుకో, వరసలు మార్చుకో, మారిపో, మార్చుకో.
సరే ఉషా, ఉషా మా తమ్ముని కోసం నువ్వు చెల్లివి కాదు మరదలు అయిపోయినావు.
అది అట్టనుకో.
ఓకే
ఎంతసేపు చెల్లి చెల్లి అంటావు అందరిని, ఫ్రెండ్ అనుకో.
సరే ఫ్రెండ్ అంట ఉషా.
చెల్లి అనాల్సింది ఎవరా అబ్బాయిలు అనాల్సింది. ఎవరిని అమ్మాయి రాగానే ఎవరిని అబ్బాయి గోకుతారు కాబట్టి ఓడిన అమ్మాయి అంటది అన్న అన్న అని, నేను నీ చెల్లెలు అన్న అంటది.
ఓకే ఓకే
నీకేమైంది నీకు అబ్బాయి నువ్వా?
కాదులే.
కాబట్టి దయచేసి అందరూ ఎక్క మనక కందు ఫ్రెండ్స్ అంటే ఇక నుంచి ఎవరెవరు స్వాతి నాయుడు, కత్తెర పాప, బంగారం, ఉషా, లక్కీ అంటే ఇంకా ఇంకెవరున్నారు ఇంకా అంతే చాలు చాలు చాలే. ఆ లక్ష్మి అక్క నీకు అక్క అవుతుంది, చెల్లి అవుతుంది నీకు.
లక్కీ నా ఫ్రెండు రా, లక్కీ ఫ్రెండే, లోకల్ పిల్ల ఫ్రెండే.
చెల్లి అనుకో, అక్క అనుకో. లోకల పిల్ల, లోకల పిల్ల నీకు చెల్లి అనుకో,
చెప్పుతో కొడుతుంది అది నీ అక్క.
మరి అక్క అనుకో.
లోకల్ పిల్ల లక్ష్మీరా, నువ్వు ఎవరు అనుకుంటున్నావు పేర్లు?
లక్ష్మి లోకల పిల్ల, ఆ అక్క ఆ అక్క నువ్వు చెల్లి అనుకో లేదా అక్క అనుకో. ఆ ఒకదాన్ని, మిగతా అందరిని ఫ్రెండ్స్ అనుకో.
ఓకే
ఫ్రెండ్షిప్ చేసుకో అందరినీ. ముఖ్యంగా కత్తెర పాపని, ఉషాని, బంగారాన్ని, వీళ్ళందరినీ ఫ్రెండ్స్ అనుకో.
స్వాతి నాయుడిని
ఆ స్వాతి నాయుడు అబ్బా అసలు కేట అది అది కదా, స్వాతి నాయుడు అసలు కదా అదే కదా. కాబట్టి ఏంటంటే
ఇప్పుడు స్వాతి నాయుడుకు అక్కకు కొడుకు పుట్టాడు, వెళ్ళి చూసి వచ్చావా?
పుట్టాడు పుట్టాడు ఆ పోయా చూసి వచ్చా, ఇచ్చా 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 గిఫ్ట్ కూడా ఇచ్చా,
గిఫ్ట్ ఇచ్చావా? పిల్లోనికి ఇచ్చావా అక్కకి ఇచ్చావా?
ఇద్దరికి ఇచ్చినా ఇచ్చిన.
ఇద్దరికి ఇచ్చావా? ఏం తీసుకెళ్ళావు పిల్లోనికి?
ఆ పిల్లోడికి తీసుకుపోయినా బొమ్మలు, ఆట బొమ్మలు అవి తీసుకుపోయినా.
అంటే నిన్న వాళ్ళ హోమ్ టూర్ చూసేటప్పుడు బొమ్మలన్నీ ఉన్నాయి బెడ్ పైన, అవన్నీ నువ్వు ఇచ్చినట్టేనా?
పట్టుకోట ఫ్లాష్ పట్టుకో. అవును నేనే ఇచ్చా, నేనే ఇచ్చా.
అవన్నీ నువ్వే ఇచ్చినావు? వామ్మో నైస్.
కాబట్టి నేను ఎంతో కష్టపడి సినిమాలు చేయాలని, మా తమ్ముళ్ళలాగా నేను కూడా హీరో అవ్వాలని ప్రయత్నం చేస్తున్నా.
ఏ తమ్ముడు?
ఉన్నాడు కదా మా తమ్ముడు చంటి కుర్రోడు, ఆ ఓ నా తమ్ముడు కదా కూడా, చంటి కుర్రోడు నాకు తమ్ముడు అవుతాడు.
కంటి కుర్రోడా? ఓకే ఓకే.
లోకులు కాకులు అంటే నాకు ఏమవుద్ది, అవ్వ అవుతుంది, బామ్మ అవుతుంది, ఆ అమ్మమ్మ అవుతుంది, కుర్చీ తాత నా తాత అవుతాడు, ఉప్పల్ బాలు నాకు బామ్మర్ది అవుతాడు, వైజ సత్య నాకు ఏమవుతాడు, ఫ్రెండ్ అవుతాడు ఆయన, సార్ అవుతాడు ఆయన.
అవ్వ అమ్మమ్మ. కుర్చీ తాత తాత అవుతాడా? ఓకే. ఎందుకు ఆయన? ఓకే.
గ్యాంగ్ లీడర్
అతను ఆయన నాకు గుర్తు రావట్లే, ఏదో ఏం చెప్పారు అర్థం కావట్లేదా. అన్న అవుతాడు, అన్న అవుతాడు అన్న.
అన్న అవుతాడా?
సరే వైద్య సత్య నాకు అన్న అవుతాడు అతను.
ఓకే. ఆ, దుర్గారావు వాళ్ళు?
ఇంకా దుర్గారావు నాకు బామర్ది అవుతాడు.
ఆ,
ఇంకా నీ ఫ్రెండ్ ఉంది కదా ఎవరు ఇది ఖత్తర్ పాప, ఖత్తర్ పాప నాకు డార్లింగ్ అవుద్ది, డార్లింగ్ డార్లింగ్ అంట ముద్దుగా.
ఖత్తర్ పాప. ఆ, నీ పెళ్ళామా? ఓకే ఓకే.
ఇంకా స్వాతి నాయుడు కూడా నాకు డార్లింగ్ అవుద్ది.
ఆ, ఈ పిల్ల బంగారం?
ఇంకా ఉష ఉంది కదా, ఉష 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 కూడా నాకు డార్లింగ్ అవుద్ది.
ఆ, ఆ, బంగారం
బంగారం అయితే అది నాకు బంగారం కదా, అది అది నా గుర్రం అవుతుంది, అది నా బంగారం, నా కోసమే కదా అది.
అమ్మా, నీకోసమేనా డైలాగ్ వేసింది? ఓకే.
అది అంట దేనికి, ఎందుకంటే మా ఇద్దరికి బాగా క్లోజ్ అనమాట. ఆమెకి నాకు
డై ఫోటో తీసుకున్నావా? థియేటర్కి వచ్చిందా ఈరోజు?
రాలా బంగారం రాలా, అది బంగారం రాలా పాపం ఏదో వచ్చింది వచ్చింది ఖత్తర్ పాప వచ్చింది.
థియేటర్కి రాలే? మీ డార్లింగ్ చిన్న డార్లింగ్ పొట్టిది
చేసిన వీడియో చేసిన ముద్దు కూడా పెట్టా, ముద్దు కూడా పెట్టా, వాడు కొడుకుని ఎత్తుకున్నా, నా కొడుక చూడక ఎవరిని చూస్తే అక్క, ఎవరిని చూస్తే బాగా గమ్ముడు అక్క, ఎవరిని చూస్తే ఏమని అనుకుంటారేమో పాపం జనాలు చూస్తే.
వీడియో చేసినా వాళ్ళ కొడుకుని ఎత్తుకొని తిరిగినా. నీ కొడుకే కదా ఇంకా. ఆ, నీ కొడుకే ఇంకా. మరి డార్లింగ్ అయినప్పుడు నీ కొడుకే.
కాబట్టి నేను ఫైనల్ చెప్పేది ఒకటే, అందరూ నా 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 అదే అది అందరూ నా వాళ్ళే, ప్రజలందరూ నా వాళ్ళే, పేదవాళ్ళందరూ నా వాళ్ళే.
అంతా నీ రిలేటివ్సే ఆ మూవీ తీసింది. ఓకే.
ఎందుకంటే పేదవాళ్ళు నేను కూడా ఒకడిని. కాబట్టి ఏంటంటే ఫైనల్ చెప్పేది ఒకటి, దయచేసి నన్ను రాళ్లతోనూ చెప్పులతోనూ కొట్టకండి. నేను దారిని పోతుంటే నన్ను కొట్టద్దండి, నా మీద దాడులు చేయకండి, నన్ను కొట్టకండి. ఇంకోటి ఏంటంటే నన్ను దయచేసి బూతులు అడగండి, నన్ను భయంకరంగా
మొన్న మీ చంటి కుర్రోన్ని అందుకే కావచ్చు ఈడ కొట్టినారు.
ఆ ఏమోలే ఓని కొట్టారు, నాది ఆ పరిస్థితి, కొడుతున్నారు నన్ను అర్థం కావట్లే. అమ్మాయిలు అయితే ఇంక చెప్పాలి అసలు, అమ్మాయిలు అయితే నన్ను చెప్పులతో చేతతో కొడుతున్నారు అమ్మాయిలు.
అది జరుగురా.
కానీ కాబట్టి నేను ఫైనల్ చెప్పేది ఒకటే, అమ్మాయిలందరూ నన్ను ప్రేమించండి, ఆంటీలు కూడా ప్రేమించండి. ఒకవేళ మీరు నన్ను ప్రేమించకుండా నేనే మిమ్మల్ని ప్రేమిస్తా.
నిన్ను కర్రోడా అని ముద్దుగా ఫస్ట్ టైం పిలిచింది ఎవరు?
లక్కీ ఆంటీ, లక్కీ ఆంటీ, లక్కీ ఆంటీ ప్రేమించిన ఆమెను కూడా నేను లక్కీ ఆంటీని కూడా ప్రేమించిన ప్రేమించిన అందరినీ.
గో వదిలేసిపోయిందా ఇప్పుడు?
నన్ను నన్ను ఎవరు ప్రేమించరు, అది అర్థం కావాలి.
వదిలేసిందా? నిన్ను వదిలేసిందా?
నేను అందరినీ వదిలి లేదులే, ఉంది ఉందిలే ప్రేమ అయితే ఉంది, ఇద్దరు ప్రేమ అయితే ఉంది.
ఉందా? ప్రేమ అయితే ఉందా?
నేను అందరినీ ప్రేమిస్తానక్క.
కొత్త కర్రని పెట్టింది కదా ఇప్పుడు ఛానల్లో.
ఆ ఓడు నా ఫ్రెండే, ఓడు నా ఫ్రెండే ఓడు.
ఆహా, ఓకే.
చేయని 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 వీడియోలు చేయని, కానీ ఎంతమంది చేసినా కూడా అందరూ ఒక లెక్క, మనం ఒక లెక్క ఆ పక్కన,
నీ నీ స్థానం నీదే.
అంతే కదా. ఎంతైనా ప్రేమించినోడు లెక్క వేరు కదా అంతా. ఎక్కడ పోయినా పెళ్ళి అయినా కూడా ఆడదానికి పెళ్ళి అయినా పిల్లలున్నా ఎంతమంది ఉన్నా ప్రేమించినోడు లెక్క వేరుకుంటుంది అనమాట.
ఓకే.
అలాగా అంతే. నేను నేను ప్రేమించా అందరినీ, నన్ను ఎవరు ప్రేమించరు, నేను మాత్రం అందరినీ ప్రేమిస్తా.
ఉమ్.
ఏందో అర్థం కాదు తేడా. నన్ను ఎవరు తిరిగి ప్రేమించరే, అసలు నాతో ఎవరు మాట్లాడరే, నన్ను ఒక మనిషిగా గుర్తించరు, అందరూ దూరంగా అంటారు.
ఎందుకని? నువ్వు నువ్వు ఒక పాన్స్ పౌడర్ తెచ్చుకో పది రూపాయలది, ముఖానికి కొట్టు.
లేదు లేక లేదక్క మొదటి నుంచి కూడా నాతో ఎవరు మాట్లాడరు, నేనంటే కోపం అందరికి,
ఎందుకు కోపడతారు?
ఏందో అర్థం కాదు.
నువ్వు మంచిగా అందరినీ ప్రేమగా బంధుత్వంతోనే పిలుస్తావు కదా.
సర్లేండి, బంధుత్వం పిలుస్తా, ప్రేమిస్తా అందరినీ, అందరినీ ప్రేమిస్తా, కానీ నన్ను ఎవరు ప్రేమించరు.
ఆ, ఆ.
వాడు అంటాడు అంటే నేను సినిమా రివ్యూ చెప్పినా కూడా నా మీద గొడవ అనమాట.
అంటే అవకాశం కావచ్చు అందరూ.
ఏం అర్థం కాదు తేడా.
ఉమ్,
ఇప్పుడు సినిమా రివ్యూ చెప్పడం తప్పు తప్పు అంట.
ఉమ్.
అసలు సినిమా ఇండస్ట్రీలో నన్ను లేకుండా చేస్తాడంట. ఓడి మొన్న వాడి ఏ ఊరు అనంతపురం యాందు, వాడు ఆడ నుంచి ఏడకొచ్చి వాడు ఛార్జీ పెట్టుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాడు ఏడకు వచ్చాడు.
ఎందుకంట? ఉమ్, ఆ,
నా కొడక నువ్వు గేమ్ చేంజర్ అన్నావు, నువ్వు నేను చంపుతాను, నేను లేకుండా చేస్తా ఇక్కడ, నాకు ఈ వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, లోకల్లో అందరూ నా వాళ్ళేను,
ఆ, అబ్బో. ఇ- ఇప్పుడు వాడున్నాడా వీడా నువ్వున్నావా?
ఇక్కడ నేను ఉండ కరెక్టే. వాడు వచ్చి మాట్లాడడం, కొడక నేను లేకుండా చేస్తాను రా, చంపేస్తాను రా, నీ బతికి ఎంతరా, అసలు ఏ రోజున మూడు పూట హెనవా దిక్కులేవాడని.
నిజం. ఆయన చనిపోయి చంపిన వాళ్ళంతా ఇక్కడ వరుసగా ఉన్నారులే పడుకొని.
అది ఎందుకు అతను అతను అతనికి నాకు ఏ గొడవ లేదు, అతను ఊరు వేరు నా ఊరు వేరు.
ఏ దానికన్నాడు? రీజన్ ఏంటి?
అదే గేమ్ చేంజర్ సినిమా రివ్యూ చెప్పిన అంతే, ఈ సినిమా బాగుందా, ఇన్ని కోట్లు వస్తాయి, ఇంత బాగుంటుందని.
ఆ, ఆ,
అంటే ఏ సినిమా గురించి కూడా మనం ఏ సినిమాని లేపుతాం పైకి అంతే.
ఓకే.
సినిమా రివ్యూ చెప్పినా కూడా నేను ఆ హీరో ఫ్యాన్ని, నీ బతికి ఎంత, నీకు తినడానికి దిక్కు లేదు, నాకు లోకల్లో ఇంతమంది అన్నారు, మా బంధువులందరూ మా క్యాస్టోళ్ళు,
కాదు, తినడానికి గ- ఒక్క విషయము, తినడానికి గతి లేకపోతే రోజు వాడు తీసుకొచ్చి పెడుతుండా?
అదే కదా ఇబ్బంది, అదే కదా అతను అన్ని మాట్లాడాడు. అతను నీ ఆస్తి ఎంత, నీ బతికి ఎంత, చుట్టుపక్కల నీ చుట్టుపక్కల మనుషులు లేరే, ఇప్పుడు నేను కొట్టినా కూడా నీకు దిక్కులేదు అన్నాడు.
ఆ- అది అనడం తప్పు కదా తను కూడా.
ఒరే అంటే నా చుట్టుపక్కల యాభై మంది వంద మంది పట్టుకొని కత్తులు గంటలు యాతుకొని నేను మాట్లాడాలా రోజా?
అట్లెందుకు? ఉమ్, అయ్యా,
కట్టుంది వాడికి మాడింది దానికి. అంటే నా చుట్టుపక్కల జనం ఉండాలి ఎప్పుడు, ఏడు వస్తే పదం పీకాల కొట్టాలా, నేనేం మాట్లాడాలి అదే కదా.
అంటే నువ్వేమన్నా ఆ హీరోని తప్పుగా మాట్లాడినావా?
నేను ఎవరు వాడికి బాధపడ్డాడు.
మరి రీజన్ లేకుండా ఎందుకంటుండు?
అంటే యాభై వేల కోట్లు వస్తాయి, లక్ష కోట్లు వస్తాయి అన్న ఎక్స్పెక్ట్ చేసి అన్నాం,
అంటే ఇంకా ఎక్కువ రావాలనేమో ఆయన.
ఎక్కువ రావాలన్నా అదే ఎక్స్పెక్ట్ చేసా.
ఆహా, నువ్వు కాదు, నువ్వు యాభై కోట్లు వంద కోట్లు అన్నావు కదా, యాభై వేల కోట్లు అని నువ్వు అన్నావు.
యాభై వేల కోట్లు లక్ష కోట్లు
ఆయన కోట్లు కోట్లు రావాలనుకున్నట్టున్నాడు.
అంటే ఇప్పుడు లక్ష కోట్లు కాకుండా పది లక్షల కోట్లు యాభై లక్షలు అట్ట కిచి కిచి అట్ట అనుకున్నాడు అతను.
ఉమ్, అట్లే అనుకున్నట్టున్నాడు.
సరేనా, దయచేసి నువ్వేం అనుకోబాక, నువ్వు అన్నట్టు లక్ష కోట్లు పది లక్షల కోట్లు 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 రావాలి సరేనా, నువ్వు అన్నట్టు ఓకేనా? పో
ఎవరో అన్నారనేసి బాధపడ.
మిలియన్లు కోట్లు.